మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
నిన్నటి దినం మా నలుగురి పైన, ఇంకా ఇద్దరు ప్రముఖుల పైన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేసినారు. ప్రొద్దుటూరులో ఉండే రాజకీయ నాయకులకు పోస్టు చేసినాము, ఫలాని ఈ నలుగురు మరి ఇద్దరు కలిపి ప్రొద్దుటూరులో దందాలు అరాచకాలు చేస్తాండరు అని. మేము బహిరంగంగా చెప్తాండాం. ఈ పోస్టు ఎవరు పెట్టింది మాకు తెలుసు. ఏదో ఒక డోర్ నెంబర్ పెట్టి ఒక నాగేశ్వరరావు అని ఒక పేరు పెట్టినారు, ఆర్యవైశ్య ప్రముఖులు అని. ఆ విధంగా లేకుండా ఎవరు అవినీతి చేసినారు ఏమనేది ప్రొద్దుటూరులో గతంలో బావా బామర్దులు RBK అంటారు వాళ్ళను, వాళ్ళు చేసిన దందాలు ఈ దీంతో రాసినటన్నీ వాళ్ళకి సంబంధించినటే. ఇప్పుడేదో నేను రాజకీయంగా మాకు పేరు వస్తుంది, ఎవరి పనుల మీద వాళ్ళు బిజీగా ఉంటే మళ్ళా మమ్మల్ని అందరినీ ఒకటిగా చేసినందుకు ఫస్ట్ వాళ్ళకి ధన్యవాదాలు. ఆ పోస్టు పెట్టినటోళ్ళకు. ఎవరి పనుల మీద వాళ్ళు మేము బిజీగా ఉన్నాం ఈ మధ్యకాలంలో. ఈ పోస్టు పెట్టి మమ్మల్ని అందరినీ కలిపినారు. Thanks ఉన్నా మీ అందరికీ. ఇంకా వీళ్ళు ఇచ్చిన ఈ పోస్టు మీద మేము నలుగురము ప్లస్ వాళ్ళు ఇద్దరు వ్యాపారవేత్తలు శివాలయం సెంటర్కి వస్తాం. ఎనీ ప్లేస్ ఎనీ టైం మీకే. ప్రొద్దుటూరులో ఎవరు అవినీతి పరులో, ఎవరు భూదందాదారులో, ఎవరు పంచాయతీలు చేసి డబ్బులు తీసుకున్నారో శివాలయం సెంటర్కే వస్తాం. ఈ విధంగా పబ్లిక్ లేకి ఎవరో ఆకాశరామన్న ఉత్తరం మాదిరి పెట్టి మమ్మల్ని మీరేం ఫస్ట్ ఎంత ఫస్ట్ పట్టించినా పైకి ఎగిరేటోళ్ళమే కానీ కిందికి దిగేటోళ్ళమేం కాదు. మీ మాదిరి దందాలు దోపిడీలు మేము చేయలే. మా బతుకు మేము బతుకుతూ ఉండాం. ఇకపోతే దీని మీద ఆ పోస్టు మీద మేము ఇప్పుడు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో సిఐ గారికి కంప్లైంట్ ఇస్తున్నాం. మాకు ఇద్దరి మీద అనుమానం ఉంది. ఆ ఇద్దరు పేర్లు ఈ కంప్లైంట్లు ఇచ్చినాము. పోలీసులు సమగ్రంగా విచారణ చేసి ఎవరి గ్రూప్లో ఇది ఫస్ట్ వచ్చింది, ఈ పోస్ట్ ఎవరింటి కాడికి పోయినారు, ఎవరు పోస్ట్ ఆఫీసులో చేసినారు అని సీసీ ఫుటేజీలు చూసి మాకు న్యాయం చేయవలసినదిగా కోరుచున్నాము. ఈ పోస్టు పెట్టిన ప్రముఖులకు శివాలయం సెంటర్లో ఎప్పుడైనా విత్ ప్రూఫ్స్తో ఛాలెంజ్. మేము మా ఏఎన్ ఉంటే మీరు రండి.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor are Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డ తరుగుటకు ప్రత్యేక సూది మందు థ్రోంబోలైసిస్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address: door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.